చిత్తూరు జిల్లా అధ్యక్షుడు రాజన్న వచ్చినాడు, తిరుపతి జిల్లా అధ్యక్షుడు నరసింహన్న వచ్చినాడు, తిరుపతి ఎమ్మెల్యే వచ్చినాడు, చిత్తూరు ఎమ్మెల్యే వచ్చినాడు. ఒక్కసారి వచ్చి పొమ్మనన్నా.
నిజాలను చూపిస్తాం, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి.
ఇది కరుణాకర్ రెడ్డి లేటెస్ట్ పరిస్థితి. ఇంటి ముందర పడుకున్నాడట.
తిరుపతి గోశాలలో 100 గోవులు మృతి చెందాయని మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలపై కూటమి నాయకులు సవాల్ విసిరారు. సవాల్ స్వీకరించిన భూమన వస్తామని అన్నారు. అయితే పోలీసులు ర్యాలీలు, నిరసనలు లేకుండా గోశాల దగ్గరికి వచ్చి పరిశీలన చేసి వెళ్లాలని సూచించారు. గోశాల వద్దకు చేరుకున్న కూటమి ఎమ్మెల్యేలు, భూమన, ఇతర వైసీపీ నాయకులు రావాలంటూ ఎదురుచూశారు. మరోవైపు భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి వద్ద ర్యాలీగా వెళ్లాలంటే పోలీసులు అనుమతించలేదు. దీంతో భూమన, ఎంపీ గురుమూర్తి, మాజీ ఎమ్మెల్యే నారాయణస్వామి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. భూమనతో పాటు పలువురు వైసీపీ నేతలను కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.
నిజాలను చూపిస్తాం, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి, గోశాలకు వెళ్ళనివ్వండి. కాపాడండి, కాపాడండి గోమాతలను, గోమాతలను, గోమాతలను.
అందరూ ఎమ్మెల్యేలు ఇక్కడే ఉన్నాం. All MLAs are here, we are all waiting for you. నువ్వు ఇంట్లో కూర్చొని ఇంకా లుంగి ఇప్పుకోకుండా ఆడే కూర్చుంటే అట్టా రావాలా? ఇక్కడ ఏదో గోశాలలో ఏదో అన్యాయం జరిగింది అంటివి, చూపాలా? అదో అందరూ ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న ఏదో థామస్ అన్న, మురళి అన్న, అందరూ టోటల్గా అందరూ ఇక్కడే ఉన్నాం. సో ఇంకా నీకు రాదానికి ఏం ప్రాబ్లము?
అది కూడా పోలీస్ ఎస్కార్ట్తో పాటు మీలాంటి పనులు చేయవు, ఏదో హౌస్ అరెస్టులు చేసే రకం కాదు. మీకోసం పొద్దున్నే వచ్చి welcome కూడా చెప్పినారు పోలీసు వాళ్ళు, రండి, అవసరమైతే ముందు పైలటింగ్ పెడతా, అది కూడా ఎస్పీ గారు చెప్తా, తీసుకురండి, ఆడికి వచ్చి చూసుకో, ఏమేమి ఉందో ప్రతి ఆవుని ఇప్పుడు లెక్కేసుకో, మేము అందరం ఉన్నాము, లెక్క చెప్పు, చూసుకో.
లెక్క చెప్పు. మీ 5 ఏళ్ల కాలంలో ఏమేమి అవినీతి జరిగిందో అవి లెక్క చూపి దానికి ఎంక్వైరీ చేస్తాము.
నువ్వు 5 ఏళ్ళు ఉన్నావు కదా, నువ్వు 5 ఏళ్ళు ఉన్నావు, ఎన్నెన్ని ఆవులు ఉన్నాయో ఎన్నెన్ని దూడలు ఉన్నాయో నీకు నోటు లెక్క ఉంటుంది, లెక్కేసుకో రా. దీనికి నువ్వు ఇంట్లో కూర్చొని ఈ నొప్పి ఆ నొప్పి అంటే కుదరదు.
అందరికీ ఈరోజు కరుణాకర్ రెడ్డి నిన్న మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుని సవాల్ చేశారు. ఆయన వరకు నీకులా ఈడున్నాం మేము స్థానికంగా. మీ మారిగా ఎన్నికలు వస్తే హౌస్ అరెస్టులు, లేదా ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తే హౌస్ అరెస్టులు. మేము ఆ విధంగా అలా ఈరోజు రమ్మని అందరూ ఉన్నాం. ఎందుకంటే నీ మారిగా నీ యొక్క హయాంలో ఇక్కడున్న చెట్లన్నీ కూడా, ఈడున్న చెట్లన్నీ కూడా నరికేసి ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారో వచ్చి చూస్తే చెప్పాలని ఉన్నాం మేము. అదేవిధంగా నీ పరిపాలనలో 85 దూడలు ఏదైతే నీ అనుంగ అనుచరుడు ఆ బాధ్యత వహించాడో అతని ఆధీనంలో ఆ డోస్ అంతా ఎక్కువ ఇచ్చి 85 దూడలు చనిపోతే దాన్ని బహిరంగంగా కూడా రాకుండా ఏ విధంగా అణిచేసావు నీ యొక్క కరుణాకర్ రెడ్డి చెప్పాలని పొద్దు డిమాండ్ చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎప్పుడు కానీ ఈ యొక్క తిరుమల పవిత్రతను కాపాడే దాంట్లో ఆయన మొత్తం విచ్చలవిడితనం ఏ విధంగా దోహదపడిందో గత 5 సంవత్సరాలు ఆయన పరిపాలనలో చూసాం. ఈరోజు నువ్వు సవాలు విసిరిన దానికి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి మేమందరూ వచ్చాం. ఒక గంట ముందు నుంచి ఈడున్నాం. ఎవరికి కూడా పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాం, నువ్వు రా, మేమందరూ కూడా 1+1 వచ్చాం ఈడ ఎమ్మెల్యేలు కానీ మేమందరూ కూడా. నువ్వు ఊరికే నీ యొక్క మీ జనాభా చనిపోయి మొన్న తొక్కిసలాట్లో చనిపోతే మీ జగన్మోహన్ రెడ్డి జనాలు వేసుకొని దండయాత్ర చేస్తాడు హాస్పిటల్స్ మీద. నువ్వు ఈరోజు ఒకడేరా లేదా ఒకరు ఇద్దరు రండి, మీ ప్రతినిధులు మేము సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం మేడా. అలా కాకుండా నువ్వు దండుతో రావాలంటే కుదరదు, నువ్వు ఒకడేరా, ఎస్పీ గారు ఉన్నారు, పోలీస్ అధికారులు కూడా బహిరంగంగా నువ్వు ఒకడే వస్తే అనుమతించేదానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
పోనీలే, నాకు 10 మంది తీసుకురామని చెప్పి తప్పులే, అది కూడా అనుమతిస్తాం.
అటకాదు, ఇప్పుడు మనుషులు చనిపోతేనే దండయాత్రకు వచ్చినారు వాళ్ళు రాజకీయం కోసం.
ఒక 10 మందిని అనుమతిస్తాం, బట్టు తెచ్చుకోమని చెప్పి.
మళ్ళీ ఇప్పుడు 10 మంది వస్తే మనకు అభ్యంతరంలే.
ఏమి ఇప్పుడు ఏ ఒక్కడికే భయమేమో,
కానీ నువ్వు రాకుండా ఇప్పుడు నిన్న సవాలు విసిరినావు, స్వీకరించాం, వచ్చాం, రా.
తెచ్చుకోరు 10 మందిని.
మొత్తం చెట్లన్నీ నరికేసినారు ఆ పక్క. ఈ విధంగా పచ్చని ఇది ఉంటే అటు పక్క మొత్తం వందలాది చెట్లు నరికేసింది నీ పరిపాలనలో.
అవునన్నా పడుకోడు ఇటు ఇది ఒకసారి చూడాలి అందరూ ప్రెస్ వాళ్ళు. ఒకసారి అన్నా పక్కరండి. ఇది కరుణాకర్ రెడ్డి లేటెస్ట్ పరిస్థితి. ఇంటి ముందర పడుకున్నాడట. ఇంతసేపు ఇంటి లోపల పడుకున్నాడు, ఇప్పుడు ఇంటి బయట పడుకున్నాడు. పోనీ భయమా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయమా? 10 మంది రండి తీసుకురా పర్లే, లేదా పోలీసు వాళ్ళు మీకు కావాల్సిన పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకుని రా, కానీ రా. కానీ ఇదేంటంటే చూడు, ఈ రకంగా చూడు, ఇప్పుడే మాకు కూడా వచ్చినాయి ఇవన్నీ. హాయిగా చక్కగా ముగ్గురు నలుగురు చుట్టుపక్కల పెట్టుకుని పడుకున్నాడు. ఏంది ఇది పరిస్థితి? ఈ పడుకోదానికి ఇంట్లోనే పడుకోవచ్చు కదా. సవాళ్ళకి వాళ్ళు ఎందుకు వేయాలా? తొడలు ఎందుకు కొట్టాలా? ఆ నొప్పులు ఎందుకు మళ్ళీ పాపం వాళ్ళకి ఆ వయసులో? దయచేసి ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఈ పిచ్చే వారాలన్నీ కూడా చూస్తున్నారు. ఒక్కడే మళ్ళీ చెప్తున్నారు అందరినీ, నేను ఎమ్మెల్యే గారు పోలీసు వాళ్ళు ఎస్పీ కావాలంటే అడుక్కుంటా, ఇంకో ఎస్కాట్ ఇస్తా, అవసరం 10 మందిని తెచ్చుకో, 20 మందిని తెచ్చుకోరా, ఇబ్బందిలే. అంతేగాని ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. మురళన్న,
ఈరోజు
నాకు గట్టిగా
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వారికి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు సవాల్ విసిరారు. సవాల్ను స్వీకరించాం, ఇక్కడికి వచ్చాం. మీకు నిజాయితీ ఉంటే మీ నీచ రాజకీయాలు బహిర్గతం అవ్వాలంటే ఇక్కడికి రమ్మని ప్రకటించాం. ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చాం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకులు మాత్రమే వచ్చాం,
జిల్లా అధ్యక్షుల
జిల్లా అధ్యక్షులు కేడర్లో ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చాం. జనసేన నుంచి ఎమ్మెల్యే గారు వచ్చారు, రమ్మంటున్నాం. నేను ఒకటే చెప్తున్నాను, గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన నాటకాలు వేసేవాడు, నాటకోత్సవాలను జరిపేవాడు. ఇప్పుడు నాటకాలు వేసేదానికి లేక కొత్త నాటకం వేస్తున్నావు. ఇదో కొత్త నాటకం. 3 సార్లు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి మీరు కనీసం గోవుల మీద ప్రేమ ఉండి ఉంటే ఒక్కొక్క టర్మ్కి 4 సార్లు ఇక్కడ విజిట్ చేసావు. ఏ రోజైనా ఒక్కొక్క టర్మ్కి 4 సార్లు విజిట్ చేస్తుంటే 12 సార్లు విజిట్ చేసి ఉండొచ్చు. ఆఖరికి గోకులాష్టమి పూజ రోజు కూడా బద్ధకంగా వచ్చి 10 నిమిషాల కన్నా ఎక్కువ లేకుండా వెళ్ళినటువంటి మీకు ఈరోజు గోవుల గురించి, గోవుల పవిత్రత గురించి, గోవుల మరణాల గురించి ప్రేమ పుట్టుకొచ్చిందా? శవరాజకీయాలు ముగిశాయి, ఇప్పుడు గో రాజకీయాలా? గోవులు ఎలాగా మాట్లాడవు కాబట్టి వాటి మీద ఎన్ని అబద్ధాలైనా చెప్పి మూగ సాక్ష్యాలు కదా, ఏమైనా చేయొచ్చు అనుకున్నారేమో. ఇది పవిత్రమైనటువంటి స్థలం. గోవుల మీద అబద్ధం చెప్పినా మీకు కొంతసేపు నాస్తికులు, కొంతసేపు ఆస్తికులు, కొంతసేపు కమ్యూనిస్టు, కొంతసేపు ఆర్ఎస్ఎస్. కాబట్టి ఏదనేది మాకు క్లారిటీ లేదు, మీకు క్లారిటీ ఉందో లేదో మాకు తెలియదు. కాబట్టి మీకు దేవుడి మీద ప్రమాణం చేయమన్నా ఓకే డన్ అంటావు, లేకపోతే ఆర్ఎస్ఎస్ మీద ప్రమాణం చేయమన్నా డన్ అంటావు, కమ్యూనిజం మీద చేయమన్నా డన్ అంటావు. కాబట్టి ప్రమాణాలు కాదు, నేరుగా ఇక్కడికే రమ్మన్నాం. యథార్థంగా సంఘటనలు చూసి మీరేం చేశారు మేమేం చేశారు మాట్లాడదామని చెప్పాము. వెయిట్ చేస్తున్నాం. చిత్తూరు జిల్లా అధ్యక్షుడు రాజన్న వచ్చినాడు, తిరుపతి జిల్లా అధ్యక్షుడు నరసింహన్న వచ్చినాడు, తిరుపతి ఎమ్మెల్యే వచ్చినాడు, చిత్తూరు ఎమ్మెల్యే వచ్చినాడు. ఒక్కసారి వచ్చి పొమ్మనన్నా.